శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. సామాన్యంగా మనం ఎప్పుడైనా సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళామనుకోండి, వెంటనే మనకు ఒక ప్రశ్న వస్తుంది. ఏమిటంటే, కార్తికేయుడు, షణ్ముఖుడు, కుమారస్వామి అంటే శివపార్వతుల పుత్రుడు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో చూస్తే నాగేంద్రుడు ఉన్నాడు. కానీ నాగేంద్రుణ్ణి సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి అని పిలుస్తూ ఉంటారు. ఏమిటండి అసలు వీళ్ళిద్దరికీ సంబంధం ఏమిటి అని. అలాగనే ఇంకొక అనుమానం ఏమొస్తుందంటే, పిల్లలు లేని వాళ్ళు అంటే సామాన్యంగా సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తారు. చేసి కొంతమందికి పిల్లలు పుడతారు కూడా. మొట్టమొదటి స్వరూపం ఏమిటి అంటే కార్తికేయుడు, షణ్ముఖుడు, పరిపూర్ణమైన స్వామి స్వరూపం. అంటే స్వామికి ఆరు ముఖాలు ఉంటాయి కదా. ఏమిటి ఆరు ముఖాలు అంటే మల్టీ ఫేసెటెడ్ నాలెడ్జ్కి రిప్రజెంటేషన్ అనమాట. అంటే బహుముఖ ప్రజ్ఞకి, అంటే జ్ఞానానికి రిప్రజెంటేషన్. ఆ స్వరూపాన్ని మనలాంటి వాళ్ళు పూజించారనుకోండి, అప్పుడు మనకి కూడా జ్ఞానం ప్రసాదిస్తాడు ఆ స్వామి. అది ఒక స్వరూపం. ఇంకా రెండవది స్వామినే సర్పస్వరూపంలో ఆరాధించటం, దాన్నే సుబ్రహ్మణ్య స్వామి అంటారు. మరి కుమారస్వామికి సర్పానికి సంబంధం ఏమిటండి అంటే, దీని వెనకాల ఒక చిన్న కథ ఉంది. అదేమిటి అంటే, ఒకసారి స్వామి కైలాసంలో అమ్మవారి ఒళ్ళో కూర్చుని ఉన్నట్టు, పార్వతీదేవి ఒళ్ళో కూర్చుని కైలాసానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళ నాన్నగారిని చూడటానికి వచ్చిన వాళ్ళందరినీ ఊరికైనా అలా చూస్తున్నట్ట. చూస్తుంటే ఈ లోపల ఏమైంది, దేవతలు వాళ్ళందరూ చక్కగా మెరిసిపోయే బట్టలు అవన్నీ వేసుకొచ్చారు, బానే ఉంది. ఈయన చూస్తున్నాడు. ఈ లోపల సనక సనందనాదులు వచ్చారు, బ్రహ్మమానస పుత్రులు ఉన్నారు కదా నలుగురును. వాళ్ళు దిగంబరులు, వాళ్ళకి శరీరం మీద స్పృహ ఉండదు. దాంతో వాళ్ళు వచ్చేసరికి స్వామి చూసి వాళ్ళని అవహేళనగా నవ్వేట. తర్వాత పార్వతీదేవి మందలించి, నాయన అలా చెయ్యొచ్చా, మహాపురుషుల మీద ఎప్పుడైనా అపహాస్యం చేయడం, వాళ్ళని అవమానించడం చెయ్యొచ్చా, ఎంతటి తప్పు పని చేస్తావు నువ్వు, దీనికి ప్రాయశ్చిత్తం చేసుకో అని చెప్పాట పార్వతీదేవి. చివరికి స్వామి ఏం చేశాడంటే, ఆ తప్పు చేశాక ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి సర్పరూపాన్ని తీసుకుని ముళ్ళల్లోంచి, రాళ్లల్లోంచి, గుట్టల్లోంచి నడుచుకుంటూ వెళ్ళేట. తర్వాత ఒక చోటకి వెళ్ళి ఒక పుట్టలో అరవై సంవత్సరాల పాటు తపస్సు చేసేట స్వామి. అరవై సంవత్సరాలు అంటే దేవమానంలో, అంతేగాని మన లెక్కల్లో కాదు. ఆ తపస్సు చేసిన ప్రదేశమే మోహినీపురం అంటారు. ఎక్కడుందా మోహినీపురం? ఆలోచించండి, మనకి బాగా తెలిసిన పేరు. మన మోహినీపురం అనే పేరుని అరగదీసేసి మోపిదేవి అని చేస్తాం. కృష్ణా జిల్లాలో విజయవాడకి దగ్గరలో మోపిదేవి ఉంది చూడండి. ఆ క్షేత్రంలోనే స్వామి సర్పరూపంలో ఎన్నో సంవత్సరాల పాటు తపస్సు చేశారు. అసలు చాలా శక్తివంతమైన ప్రదేశం. మనం ఇంకొక ఎప్పుడైనా వీడియోలో మోపిదేవి గురించి ప్రత్యేకంగా చెప్పుకుందాంలేండి. అలా చేస్తున్నప్పుడు స్వామి పాకే ప్రాణులన్నిటికీ అధిదేవత అయ్యాడు. అంటే చిన్న పురుగు ఉంటుంది, ఆ పురుగు దగ్గరించి ఏదో పెద్ద కొండ చిలువ అనకొండ వరకు ప్రతి పాకే ప్రాణిలోనూ షణ్ముఖుడు ఉండేలాగా అధిదేవత అయ్యాడు అనమాట.
అక్కడి నుంచి వచ్చింది ఈ పాములకి కుమారస్వామికి ఉన్న సంబంధం ఏమిటి అనేది. అందుకే మీరు చూస్తే సుబ్రహ్మణ్య ఆరాధన చేసేవాళ్ళు కొంతమంది నూడిల్స్, సేమ్యా అలాంటివి కూడా తినరు. ఎందుకు అంటే అలాంటివి తినడము అనే ఊహని కూడా వాళ్ళు భరించలేరు అనమాట. ఇప్పుడు మనకి చక్కగా దేవతా స్వరూపాన్ని ఏదో పటికి బెల్లంలా చేసి తినేమంటే మనం తినగలమా? బాధేస్తుంది కదా, పూజలో పెట్టుకుంటాం తీసుకువెళ్ళి. అలాగా సుబ్రహ్మణ్య ఆరాధకులు ఇవి కూడా తినరు, అంత చిత్తశుద్ధితో పూజిస్తారు స్వామిని. ఇప్పుడు మీకు కుమారస్వామికిను సుబ్రహ్మణ్య స్వామికి అంటే నాగేంద్రుడి స్వరూపానికి సంబంధం ఏంటో తెలిసింది కదా. మరి దీనికిను పిల్లలు పుట్టకపోవడానికి సంబంధం ఏమిటండి అంటే, ఇందాక నేను చెప్పాను కదా పాకే వాటన్నిటికీ ఆయన అధిదేవత అయ్యాడు అని. ఇప్పుడు పురుషుడి శుక్రం ఉంటుంది కదా, వీర్యం, దాన్ని తీసుకువెళ్ళి మీరు ఒక మైక్రోస్కోప్లోనో ఎందులోనో పెట్టి చూడండి, అందులో పావుల్లాగా పాకే జంతువులు కొన్ని వేలు లక్షలు ఉంటాయి, అంతేనా? అంటే వాటన్నిటికీ కూడా స్వామి అధిదేవతే అనమాట. అవి కూడా స్వామి అధీనంలో ఉంటాయి. అందుకనే వీర్యానికి, స్పర్మ్ కి సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంది, ఫర్టిలిటీ అలాంటివి లేకపోతే కనుక అప్పుడు సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తే వెంటనే ఆ సమస్య ఎందుకు తీరుతుంది అంటే దానికి అధిదేవత అయి ఉన్న స్వామి అనుగ్రహిస్తాడు కాబట్టి తీరుతుంది. ఇంకా మూడవ స్వరూపం ఏంటి స్వామిని ఆరాధించడానికి? చాలా స్వరూపాలు ఉన్నాయి ప్రకృతిలో, ముఖ్యమైనవి మూడు అనమాట. ఇంకా మూడవ స్వరూపం ఏంటండి అంటే అది కూడా ఒక పామే. ఏమిటా పాము? మనలో ఉన్న కుండలిని శక్తి. ఇది ప్రతి వాళ్ళల్లోనూ నిద్రాణంగా ఉంటుంది కదా. ఉంటే ఈ స్వామి ఆరాధన చేస్తూ ఉంటే కనుక ఆ కుండలిని మేల్కొని షట్చక్రాల ద్వారా చివరికి సహస్రారానికి చేరుకుంటుంది. అంటే షట్చక్రాల ద్వారా తన్ని తను ఎక్స్ప్రెస్ చేసుకుంటూ పైకి వెళ్తుంది కదా, అవే ఆ షణ్ముఖాలు అనమాట. అందుకే మీరు చూడండి, తమిళనాడులో ఆరు షణ్ముఖ క్షేత్రాలు ఉన్నాయి. అసలు అక్కడికి వెళ్ళి కానీ సాధన చేస్తే కనుక కుండలిని జాగరణ చాలా తేలిగ్గా జరుగుతుంది. ఎందుకంటే ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క షట్చక్రాన్ని యాక్టివేట్ చేసే శక్తి ఉంది, అంతటి శక్తివంతమైన క్షేత్రాలు.
అత్యంత శక్తివంతమైన ఘట్టాలలో షణ్ముఖోత్పత్తి ఒకటి. ఇది విన్నవాళ్ళు సుబ్రహ్మణ్య లోకాన్నే పొందుతారు అంటారు. అంత శక్తివంతం ఇది. శ్రీరామాయణంలోనే అత్యంత శక్తివంతమైన పరమాద్భుతమైనటువంటి ఘట్టములలో ఒకటి. ఇది ఎంత శక్తివంతం అంటే గర్భిణీ స్త్రీలు కానీ ఈ సర్గల్ని పారాయణ చేస్తే తప్పకుండా వాళ్ళకి సంతానం కలుగుతుంది. సంతానం ఉత్తమమైన సంతానం కలుగుతుంది. ఎటువంటి సమస్యలు లేకుండా వాళ్ళకి ప్రసవం అవుతుంది. గంగానది ఆవిర్భావం గురించి చెప్తూ అత్యద్భుతమైనటువంటి ఘట్టాన్ని ఒకదాన్ని ఇప్పుడు రామచంద్రమూర్తితో విశ్వామిత్ర మహర్షి చెప్తున్నారు. నాయనా రామా, నీకు అంగదేశం గురించి చెప్పాను. మన్మధుడు కాలిపోయాడు. తర్వాత పార్వతీ పరమేశ్వరులకి వివాహమైంది. ఎలా అయింది మరి మన్మధుడు లేకుండా? ప్రారంభమే ఒక గొప్ప విషయం. అందరి మీద బాణాలు వెయ్యాలి అంటే చేతిలో చెరుకు విల్లు, ఐదు పుష్ప బాణాలు పట్టుకుని బాణాలు వేసేటటువంటి మన్మధుడు నేను బాణాలు వేసి అందరిలోనూ కామ ప్రచోదనం చెయ్యగలనన్న అహంకారంతో అదే పుష్పబాణాల్ని తీసుకెళ్లి పరమశివుడి మీద కూడా వేసి ఆయన మనసు కదిపి పార్వతీదేవి యందు అనురక్తుడయ్యేటట్టు చెయ్యగలననేటటువంటి అహంకార బుద్ధితో ఒక్క బాణాన్ని తీసి ప్రయోగించడానికి సిద్ధపడేటప్పటికే బహిర్ముఖుడైనటువంటి పరమశివుడు కనుతెరిచి చూసి తన మీదే బాణ ప్రయోగానికి సిద్ధపడుతున్న మన్మధుడి మీద ఆగ్రహం చెంది మూడవ కన్ను తెరిస్తే భస్మ రాశి అయి మన్మధుడు కింద పడిపోయాడు. కాబట్టి సృష్టి ఆగిపోయి ఉండి ఉండాలి కదా. ఇప్పుడు మన్మధుడు లేడుగా, మరి అప్పుడు పార్వతీ కళ్యాణం ఎలా అయింది అంటే అమ్మవారు ఏం చేసిందంటే ఏ ఆయుధములను మన్మధుడు పట్టుకుంటాడో వాటిని ఆవిడ పుచ్చుకుంది. ఐదు పుష్పబాణాల్ని చెరుకు విల్లు ఆవిడే పుచ్చుకుంది. కామాక్షి, కంచి కామాక్షి అదే కదండి. ఇప్పుడు ఆవిడ ఇలా పట్టు